ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మనం డిసెంబర్ 1వ వారంలో kanya rashi మరియు vruchika rashi వారికి ఏ విధమైన ఫలితాలు ఎదురుకానున్నాయో, వారికి వచ్చే అవకాశాలు, జాగ్రత్తలు, అదృష్ట సమయాలు, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం ప్రతి అంశాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే చివర్లో ఇరువురు రాశులకు పరిహారాలు కూడా తెలియజేస్తాను. అందువల్ల వీడియోను పూర్తిగా చూడండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. kanya rashi ఫలితాల గురించి చెప్పుకుందాం ఇప్పుడు. kanya rashi ఈ రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని kanya rashi వారి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు kanya rashi వారికి డిసెంబర్ 1వ వారంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసేద్దాం. ఇక ఈ వారం అంటే డిసెంబర్ మొదటి వారం kanya rashi వారికి మోస్తరు నుండి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ ప్లాన్లు వేగంగా ముందుకు కదిలే సమయం. గత వారం వచ్చిన అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. ఇక మీరు చేసే పనుల్లో స్పష్టత కూడా పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారంలో ఎలా ఉంది అంటే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వచ్చే ఛాన్సెస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మీ కష్టాన్ని గుర్తించే సీనియర్లు కూడా మీ పక్కనే ఉంటారు. ఇక పనిలో కూడా ఒత్తిడి తగ్గిపోతుంది. వ్యాపారులకు చిన్న కానీ స్థిరమైన లాభాలు కూడా కలగవచ్చు. కొత్త డీల్స్ లాభదాయకంగా ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో మీ ఇంట్లో డబ్బు నిలకడగా లేకపోతే ఈ వారంలో అది డబ్బు నిలకడగా ఉంటుంది. ఇక గతంలో చేసిన పెట్టుబడుల నుండి రాబడులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైన ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే దంపతుల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. అంటే ఎప్పటి నుంచో ఏమైనా కొద్ది కొద్దిగా గొడవలు కనుక ఉన్నట్లయితే అవి ఇప్పుడు సర్దుమణుగు అవుతాయి. ఒంటరి వారికి మంచి పరిచయాలు కూడా కావచ్చు.
ఇక కుటుంబంలో పెద్దలు చెప్పే మాటల వల్ల మంచి మార్పులు కూడా జరుగుతాయి. ఇక ఆరోగ్యపరంగా అయితే చిన్నపాటి అలసట తప్ప పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. నిద్ర కొంచెం తక్కువ అవుతుందనే సూచన మాత్రం కనిపిస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇక కన్యరాశి వారు అయితే నిజాయితీగా పనిచేస్తారు. ఇక ప్లానింగ్లో నిపుణులు వీళ్ళు. చిన్న విషయాల్లో కూడా చాలా పర్ఫెక్షన్ కోరుకుంటారు. జాగ్రత్తగా ముందుకు వెళ్ళే తీరు కాబట్టి ఈ వారం వీరికి చాలా లాభాలే కనిపిస్తున్నాయి. మంచి మంచి అవకాశాలు కూడా రానున్నాయి. ఇక పరిహారం ఏం చేయాలి అంటే ఈ వారంలో బుధుడికి సంబంధించిన పూజ చేయండి మరియు పచ్చని వస్తువులు కూడా దానం చేయండి. ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక ఇప్పుడు vruchika rashi వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. vruchika rashi ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల క్రింద జన్మించిన వారిని vruchika rashi వారు అని అంటారు. అయితే vruchika rashi వారు నిర్ణయాల్లో దృఢత ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఏ సమస్యలు వచ్చినా అంటే భావోద్వేగాలను లోపలే పెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరికి పరిశోధన స్వభావం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎవరికి సులభంగా నమ్మకం అంటే ఎవరి మీద సులభంగా నమ్మకం పెట్టుకోరు. అయితే ఇన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్న వారికి డిసెంబర్ మొదటి వారంలో ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఈ వారం vruchika rashi వారికి అదృష్టం బలంగా ఉంటుంది. పాత పనులు పూర్తవుతాయి. పొందిన సమాచారాన్ని బాగా ఉపయోగిస్తే భారీ ప్రయోజనం కూడా ఉంటుంది. ఇక ఉద్యోగం, వ్యాపార పరంగా ఎలా ఉంది అంటే మీ ప్రతిభను చూపే మంచి అవకాశం కూడా ఈ వారంలోనే రానుంది. ఇక సీనియర్స్ నుంచి మంచి ప్రశంసలు కూడా వస్తాయి. వ్యాపారంలో ధైర్యంగా తీసుకునే నిర్ణయాలే ఇప్పుడు లాభాలని తెచ్చిపెడతాయి. ఇక కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే డబ్బు చేతిలోకి వచ్చే సమయం కూడా ఉంది. ఇక గతంలో పెండింగ్లో ఉన్న చెల్లింపులు కూడా రానున్నాయి. పెట్టుబడులకు ఇది మంచి వారం. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఏమైనా విభేదాలు ఉంటే అవి ఈ రోజుల్లో పరిష్కారం కానున్నాయి. ఇక మాటల వల్ల స్వల్ప అపార్థాలు రావచ్చు, కానీ త్వరగా పరిష్కారం కనిపిస్తుంది. కుటుంబంలో ఒక మంచి శుభవార్త వినే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. పాత సమస్యలు తగ్గుతాయి. అయితే నీరు ఎక్కువగా తాగండి, డీహైడ్రేషన్ సూచన కనిపిస్తుంది.
ఇక పరిహారాలు ఏం చెయ్యాలి అంటే కేతువు శాంతి కోసం పూజ చెయ్యండి మరియు ఎరుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఓం కేతవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించడం వలన మీకు అంత శుభం కలుగుతుంది. ఈ డిసెంబర్ 1వ వారం kanya rashi వారు స్థిరంగా ముందుకు సాగుతారు మరియు vruchika rashi వారికి అదృష్టం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇక జీవితంలో వచ్చే మార్పులు మన చేతుల్లోనే ఉంటాయి. శుభకార్యాలు, మంచి ఆలోచనలు, మంచి పనులతో ముందుకు సాగితే ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.